మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, గత కొన్ని వారాలుగా మనం అపోస్తుల కార్యములు అనే గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉండగా ఈ రోజున 10వ అధ్యాయంలో మనం ఉన్నాం. 1వ వచనం నుండి 7వ వచనం వరకు మనం చదువుకున్నాం. దీన్ని కొద్దిసేపు మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. కైసరియా పట్టణంలో ఉన్న ఇటాలియా పటాలమునకు శతాధిపతి అయిన కొర్నేలి అనువాడు ఒకడు ఉండెను. కొర్నేలి అనే ఒక భక్తుడి గురించి పరిశుద్ధాత్మ దేవుడు వివరణ ఇస్తూ ఉన్నాడు. ఈ 9 వచనాలు, దాదాపుగా ఈ 10వ అధ్యాయం మొత్తం కూడా ఈ కొర్నేలి అనే భక్తుడి గురించే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన సందర్భాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కైసరియా పట్టణం అంటే దాదాపుగా రోమ్ సామ్రాజ్యంలో, రోమ్ పరిపాలనలో ఇటాలియా పటాలం అంటే ఒక ఆర్మీ సైన్యానికి శతాధిపతి అయిన కొర్నేలి. అంటే శతాధిపతి అంటే 100 మందికి ఒక ఆఫీసర్, 100 మందిని కంట్రోల్ చేసే ఒక ఆఫీసర్గా పనిచేస్తున్న కొర్నేలి గురించి పరిశుద్ధాత్మ దేవుడు వివరణిస్తూ ఉన్నాడు. అసలు ఈ కొర్నేలి ఎవరు అని చూసుకుంటే ఇతను యూదుడు కాదు, ఇశ్రాయేల్ జనాంగము కాదు, ఈయన ఒక అన్యుడుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. ఒక అన్యుడు గురించి దేవుడు ఆయన గురించి ఎందుకు వివరణిస్తూ ఉన్నాడంటే 2వ వచనంలో మనకు చెప్తూ ఉన్నాడు. అతడు అతని కుటుంబంలోని వారందరూ దేవుని యందు భయభక్తులు కలిగి దాన ధర్మములు చేయుచు పేదలకు సదా దేవుణ్ణి ప్రార్థించుచుండెను. ఆయన ఒక క్రైస్తవుడు కాదు, ఒక యూదుడు కాదు, ఒక ఇశ్రాయేల్ ప్రజలకు చెందినవాడు కాదు. రోమ్ నగరానికి చెందిన ఒక అన్యుడు, అంటే క్రీస్తు గురించి తెలియని వ్యక్తి. అయినా కూడా ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి పేద సాధలకు దాన ధర్మములు చేస్తూ ఎల్లప్పుడూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ భక్తుడి గురించి పరిశుద్ధాత్మ దేవుడే మనకి వివరణ ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం ఒకటి ఆలోచన చేయాలి. మనం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, పాటలు పాడుతూ ఉన్నాం, వాక్యం వింటూ ఉన్నాం. కానీ ఏనాడైనా మన ప్రార్థన చూసి కానీ, మన వాక్యాన్ని చూసి కానీ, మన పాట పాడటం చూసి కానీ దేవుడు మనల్ని మెచ్చుకున్న సందర్భం ఉంటుందా ఉండదా అనేది మన యొక్క భక్తి శ్రద్ధల మీద ఆధారపడి ఉంటుంది.
ఇక్కడ కొర్నేలు గురించి ఎందుకు మాట్లాడుతున్నాడంటే, భయభక్తులు కలిగి పేద సాదలకు దాన ధర్మములు చేయుచు దేవుణ్ణి సదా అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండేవాడని చెప్తూ ఉన్నాడు. అందుకే అతని గురించి అన్యుడైనా సరే, యూదుడు కాకపోయినా అన్యుడైనా సరే దేవుడు అతని గురించి వివరణ పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఇస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే మనం భక్తి కలిగి ఉంటున్నాం, కానీ దేవుని యందు భయం లేకుండా ఉంటూ ఉన్నాం. దేవుడు అంటే భక్తి ఉంది, కానీ భయం అయితే లేదు. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతూ ఉన్నానంటే, భయం భక్తి కలిగిన వ్యక్తి, దేవుడంటే భయం భక్తి కలిగిన వ్యక్తి పాపానికి చాలా దూరంగా కనిపిస్తూ ఉంటాడు. పాపానికి చాలా దూరంగా కనిపిస్తూ ఉంటాడు. దేవుడి మీద భక్తి భయం కలిగిన వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే పాపం చేయాలంటే ముందు దేవుని యందు భయం ఇతని మనసులో కలగాలి. ఆ భయం ఉన్నప్పుడే మనం పాపం చేయకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కానీ మనం క్రైస్తవ జీవితంలో విశ్వాసులమైన మనం దేవుని యందు భయం భక్తి కలిగి ఉన్నామా లేదా అనేది మన అంతరాత్మని మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మన అంతరాత్మను మనం అడగగలిగితే దేవుని యందు ఏ విధంగా మనం భయభక్తులు కలిగి ఉన్నాం అనేది వేరే వాళ్ళు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మన అంతరాత్మే మనకి తెలియజేస్తూ ఉంది. కానీ ఇక్కడ ప్రతిసారి ప్రతి మందిరంలో ప్రతి విశ్వాసి చేసే ప్రార్థన దేవుడు వింటాడా వినడా అనడానికి అది దేవునికి ఆమోదయోగ్యంగా ఉండగలిగితే ఆ ప్రార్థనని ఖచ్చితంగా దేవుడు పైన పరలోకం నుండి వింటాడు అనడానికి ఉదాహరణకి కొర్నేలుని తీసుకోవచ్చు. అలాగే యోబు గ్రంథంలో కూడా యోబు గురించి కూడా దేవుడు మాట్లాడాడు. సాతాను పరలోకంలో దేవదూతల సమక్షంలో మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు సాతానుని క్వశ్చన్ చేశాడు. నీవెక్కడి నుంచి వచ్చావంటే నేను భూలోకంలో అటు ఇటు తిరుగుతూ ఏదో ఇలా వచ్చానన్నప్పుడు, మరి భూలోకంలో నాయందు భయభక్తులు కలిగి శ్రద్ధ కలిగిన వ్యక్తి యోబు అనే నాకు భక్తుడు ఉన్నాడు, అతన్ని నువ్వు చూసావా అని అడిగిన సందర్భం మనకి యోబు గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. మరి యోబు ఎక్కడో భూమి మీద ఉన్నాడు, దేవుడు ఎక్కడో పరలోకంలో ఉన్నాడు. మరి యొక్క యోబు యొక్క భయం, భక్తి, శ్రద్ధ, ప్రార్థన దేవునికి ఎలా వెళ్ళగలిగింది? అలాగే కొర్నేలు యొక్క ప్రార్థన, కొర్నేలు యొక్క దాన ధర్మాలు, భక్తి శ్రద్ధలు కలిగి ఉండటం, ఇవన్నీ దేవునికి పరలోకంలో ఉన్న దేవుడికి ఎలా తెలిసాయి? మరి ఈ రోజున మనం చేస్తున్న ప్రార్థన, దేవుని యందు మనకున్న భయం భక్తుల గురించి దేవుడు ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడు అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
మనం వారంలో మందిరంలో రెండే రెండు రోజులు మనం హాజరవుతూ ఉన్నాం. చర్చికి వెళ్ళాలి, ఆరాధనలో పాల్గొనాలి లేదా ప్రార్థనలో పాల్గొనాలి అనే భక్తి అయితే ఉంది, కానీ సమయానికి వెళ్ళాలి అనే భయం మాత్రం మనకు లేదు. భయం ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆరాధన 10 గంటల కంటే 9 గంటల 55 నిమిషాలకి మందిరంలో ఉండాలి. భక్తి అయితే ఉంది, కానీ భయం లేకుండా అనేక మంది విశ్వాసులు ఈ రోజున క్రైస్తవంలో కొనసాగుతూ ఉన్నారు. అలాంటి వారి యొక్క ప్రార్థన, అలాంటి వారి యొక్క దాన ధర్మం దేవునికి ఏ విధంగా కూడా ఆమోదయోగ్యంగా ఉండదు. దేవునికి మన ప్రార్థన ఆమోదయోగ్యంగా ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి కొర్నేలి వలె, ఈరోజు కొర్నేలి అంశం గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి కొర్నేలి గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అందుకే చక్కగా చెబుతున్నాడు. అసలు అడ్రస్ కూడా ఎలా చెప్తున్నాడు చూడండి. కైసరియా పట్టణంలో ఉన్న ఇటాలియా పటాలమునకు శతాధిపతి అయిన కొర్నేలి అనువాడు ఒకడు ఉండెను. ఎక్కడో పరలోకంలో ఉన్న దేవుడు ఎక్కడో భూమి మీద కైసరియా పట్టణంలో ఉన్న ఇటాలియా పటాలంలో, అంటే ఒక ఆర్మీలో పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మరి అలాగే పరలోకంలో ఉన్న దేవుడు అక్కాయిపాలెంలో ఉన్న మన గురించి ఎప్పుడైనా ఆలోచిస్తాడా లేదా అనేది మనం ఆలోచన చేయాలి. కొర్నేలి ఏమి మనలాంటి విశ్వాసే, ఒక విధంగా చెప్పాలంటే ఆయన క్రైస్తవుడు కూడా కాదు. అప్పటికి క్రైస్తత్వం కూడా తీసుకోలేదు ఆయన, అప్పటికి జ్ఞానస్నానం కూడా పొందలేదు. కానీ దేవుని యందు భయం ఉంది, భక్తి ఉంది, పేదల యందు దాన ధర్మాలు చేసే గుణం ఉంది, ఎల్లప్పుడూ దేవుని ప్రార్థించే మనస్తత్వం ఉంది. అందుకే దేవుడు క్రైస్తవుడు కాకపోయినా, యూదుడు కాకపోయినా అంగీకారయోగ్యుడిగా కొర్నేలిని స్వీకరించాడు. అందుకే ఇక్కడ ఒక మాట కూడా మనకి ఇదే 10వ అధ్యాయము 35వ వచనంలో ఒక మాట మనం చూసుకోగలిగితే, దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవాడు ఏ జాతి వాడైనను దేవునికి అంగీకార యోగ్యుడే. చూసారా, కొంతమంది యేసు క్రీస్తుల ప్రభుల గురించి నేను చాలా చోట్ల విన్నాను. యేసుక్రీస్తు ప్రభు మనలాంటి మనుష్యుడే కదా, ఆయన ఎక్కడో యెరూషలేము ఇజ్రాయెల్ ప్రాంతంలో పుట్టిన వ్యక్తి. ఆ ఇజ్రాయెల్ ప్రాంతానికే ఆయన, ఆ యూదులకే దేవుడు, అందరికీ కాదు కదా అనే మాటలు అనేక చోట్ల మనకి వినిపిస్తూ ఉంటాయి. యేసు ప్రభు యూదులకే దేవుడు, ఇస్రాయెల్ ప్రజలకే దేవుడు, అందరికీ దేవుడు కాదు అనే మాటలు అనేక విషయాలు నేను చాలా చోట్ల చాలా మంది దగ్గర విన్నాను. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలిగి ఉంటే ఏ జాతి వాడైనా ఏ మతం వాడైనా సరే దేవుడికి అంగీకార యోగ్యుడే.
ఈ ఒక్క మాటతోటి విశ్వవ్యాప్తానికి యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అనడానికి ఈ ఒక్క వచనం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అది అలా పెడితే దేవుని యందు భయం భక్తి కలిగి దేవునితో సహవాసం చేస్తూ దేవునికి భయపడుచు దేవునికి సదా అంటే సదా అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్న వ్యక్తి గురించి పరలోకం ఉన్న దేవుడే బైబిల్లో రాయించి అతని గురించి మనకి తెలియపరుస్తున్నాడంటే దానికి ఏమై కారణమై ఉంటుందో మనం ఒకసారి ఆలోచన చేయాలి. అలాంటి వ్యక్తుల గురించి ఈనాటి వ్యక్తులు సిగ్గు తెచ్చుకోవాలనే ఈ వచనాల్ని మనకి పరిశుద్ధాత్మ దేవుడి గ్రంథాలు లిఖించబడ్డాయి. ఇలాంటి యొక్క వ్యక్తుల జీవితాలను చూసైనా సరే మనం మారు మనసు పొంది మన యొక్క సత్ప్రవర్తనతో ముందుకెళ్లాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ అపోస్తల కార్యములు 10వ అధ్యాయంలో కొన్ని మాటలు రాయించాడు. అంత దీర్ఘంగా అంత గొప్పగా కొర్నేలు గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అనే దానికి 2వ వచనంలో మన క్లారిటీ ఇచ్చాడు. అతడు అతని కుటుంబంలోని వారందరూ, అతడే కాదు, భయం భక్తి కలిగిన ఆ కుటుంబంలో ఒక నలుగురు ఐదుగురు ఉంటే అతడే కాదు, అతడు అతని కుటుంబం వారందరూ కూడా ఏకమనస్కులై దేవుని అందులు భయభక్తులు కలిగి భక్తి శ్రద్ధలు కలిగి దాన ధర్మాలు చేస్తూ దేవుని సదా ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు అనేది ఉండబట్టే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కొర్నేలు గురించి అంత గొప్పగా వివరణ ఇస్తూ ఉన్నాడు. మరి యొక్క మన జీవితాల్లో, మన యొక్క క్రైస్తవ కుటుంబాల్లో క్రైస్తవుడు కాని కొర్నేలు చేసిన విధానం ఎలా ఉందో, జ్ఞానస్నానం తీసుకుని క్రైస్తవులుగా ఉన్న మనం మన కుటుంబంలోని సభ్యులు అందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈనాటి సంఘాల్లో ఏదో ఒక అటెండెన్స్ లాగా కుటుంబానికి ఒక మనిషి వెళ్తే చాలులే అన్న విధానంలో చాలామంది విశ్వాసులు ఉన్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే దేవుడు కుటుంబాన్ని సరిదిద్దుకొని ముందు బయటి వాడిని సరిదిద్దాలని అనేక సందర్భాల్లో మనకి అపోస్తుల ద్వారా తెలియపరిచాడు. ముందు మనం ఎదుటి వ్యక్తిని ఆత్మని కాపాడాలన్నా, ఎదుటి వ్యక్తిని దేవుని దగ్గరకు రప్పియాలన్నా ముందు మనం మన కుటుంబంలోని సభ్యుల్ని మార్చగలగాలి అనేది ఈ కొర్నేలు ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అతడు అతని కుటుంబంలోని అందరూ దేవుని యందు భయభక్తులు కలిగి శ్రద్ధలు కలిగి ఉండిరి. అతడు పేద సాధులకు దాన ధర్మం చేస్తూ ఎల్లప్పుడూ దేవుని ప్రార్థించుచుండిరి. మరి ఇలాంటి వ్యక్తి గురించి దేవుడు ఏ విధంగా ఆలోచన చేశాడనేది ఈ 10వ అధ్యాయం మొత్తం కూడా మనం సారాంశాన్ని కొద్దిసేపు ధ్యానించుకోగలిగితే, అయితే దేవుడు తెలుసు, దేవుని యందు భయం ఉంది, భక్తి ఉంది, దాన ధర్మములు చేసే గుణం ఉంది, దేవుని యందు ప్రార్థన చేసే అలవాటు ఉంది. కానీ రక్షణ సువార్త అనేది ఈ కొర్నేలికి తెలియదు. ఎందుకంటే ఇతను ఒక అన్యుడు కాబట్టి.
రక్షణ సువార్త అనేది ఇతను తెలియదు కాబట్టి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఇతనికి ఏ విధంగా అయినా సరే యేసు క్రీస్తు యొక్క రక్షణ సువార్తని తెలియపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు దర్శనం దేవదూత ద్వారా దర్శనమై కొన్ని మాటలు కొర్నేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాటలు మాట్లాడుతున్నాడని మనం మూడో వచనంలో చూసుకుంటే, ఒకనాటి పగలు ఇంచుమించు 3 గంటల వేళ, పగలు 3 గంటల సమయంలో అతడు ఒక దర్శనమందు దేవదూత అతని వద్దకు వచ్చి కొర్నేలి అని పిలిచి, చూడండి, దేవుని యొక్క దూత మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఒక భక్తుడి దగ్గరకు వచ్చి దేవదూత మాట్లాడుతుందంటే అతను ఎలాంటి దైవ భక్తుడో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక దేవదూతే స్వయంగా దేవుని దగ్గర నుంచి వచ్చిన ఒక దేవదూతే ఒక భక్తుడి దగ్గరకు వచ్చి స్వయంగా మాట్లాడుతూ ఉందంటే అతను ఎలాంటి దైవభక్తి కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. మన యొక్క ప్రార్థనా జీవితాల్లో ఎప్పుడైనా మనం దేవునితో మాట్లాడగలిగామా? పోనీ దేవదూత వచ్చి మనతో ఏమైనా మాట్లాడగలిగిందా? ఒకసారి మనం వెనక్కి ఆలోచన చేద్దాం. ఏనాడైనా ఎందుకు జరగటం లేదు? కొర్నేలు విషయంలో జరిగింది, యోబు విషయంలో జరిగింది, అబ్రహాం విషయంలో జరిగింది, ఇస్సాకు విషయంలో జరిగింది, యాకోబు విషయంలో జరిగింది, యోసేపు విషయంలో జరిగింది, అనేక మంది ప్రవక్తల విషయంలో జరిగింది. దేవుడు మాట్లాడాడు స్వయంగా. కానీ మన యొక్క క్రైస్తవ జీవితాల్లో దేవునితో మనం మాట్లాడలేకపోతూ ఉన్నాం, దేవుడు కూడా మనతో మాట్లాడలేకపోతూ ఉన్నాడు. దీనికి కారణం మొదటి వచనంలో చెప్పినట్లు దేవుని యందు భయం భక్తి కలిగి లేకపోవటమే. మన కుటుంబంలో పెద్ద ఎవరు అంటే ముందుగా దేవుడు అనేది మనం గ్రహించాలి. కుటుంబంలో పెద్ద ఎవరంటే దేవుడు అనేది మనం ఊహించాలి, గ్రహించాలి ప్రతి క్రైస్తవుడు కూడా. కానీ కొంతమంది ఇక్కడ కొర్నేలి అన్యుడై ఉండి కూడా కొర్నేలి గ్రహించాడు. కానీ క్రైస్తవులమైన విశ్వాసులు అనేక మంది ఈరోజు కూడా గ్రుడ్డితనంలో ఉండిపోయారు అనడానికి అనేక మంది ఉదాహరణగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ కొర్నేలి జీవితాన్ని చూసుకునైనా సరే మన యొక్క మనసు మారాలి, మన యొక్క బుద్ధి మారాలి, మన యొక్క ప్రవర్తన మారాలని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాలన్నీ బైబిల్ గ్రంథంలో రాయించాడు. ఇక నుంచి అయినా మనం ఈ వచనాలు చూసుకుందాం, దీని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవదూత ప్రత్యక్షమైంది. ఏమని చెప్పింది? కొర్నేలి, దేవుని యందు నీకు భయం భక్తి ఉంది, కానీ దాన ధర్మము చేసే గుణం ఉంది, కానీ ప్రార్థన చేసే అవకాశం ఉంది, కానీ నీకు నిజమైన యేసు క్రీస్తు ప్రభువుల వారి గురించి రక్షణ సువార్త నీకు తెలియదు. ఇదిగో నీవు మనుషులు పంపించు, యొప్పా నగరంలో సీమోను అని పేరు గల పేతురు అనే వ్యక్తి ఉన్నాడు. అక్కడ ఒక చర్మకారుని ఇంట్లో బస చేసి ఉన్నాడు. అతని ఇల్లు సముద్ర తీరమున ఉంది. అసలు చూడండి, దేవుని యొక్క దేవదూత ఒక దైవభక్తుడి దగ్గరకు వచ్చి పలానా వ్యక్తి దగ్గరకు నువ్వు వెళ్ళు, అతని అడ్రస్ కూడా చెప్తూ ఉంది ఇక్కడ.
పేతురు పలానా చోటు ఉన్నాడు, పలానా నగరంలో ఉన్నాడు, ఆ నగరంలో పలానా సముద్రం ఒడ్డున అతని ఇల్లుంది, నువ్వు వెళ్ళని స్వయంగా దేవదూత వచ్చి కొర్నేలికి చెప్పినప్పుడు కొర్నేలి కొంతమంది మనుషుల్ని, అలాగే ఆయనకి ముఖ్యంగా సన్నిహితంగా ఉండే ఒక స్నేహితుడిని పిలిపించి ఆ స్నేహితుడు కూడా దేవుడి యందు భయం భక్తులు కలిగినట్లుగా మనకి 7వ వచనంలో కనిపిస్తూ ఉంది. దేవదూత వచ్చి సీమోను అని పేరు గల పేతురు ఉన్నాడు, అతను పిలిపించుకో, అతను నీకు వచ్చి రక్షణ సువార్త తెలియచేస్తాడు, అతను యొప్పా నగరంలో ఉన్నాడు, ఆ నగరంలో సముద్రం ఒడ్డున అతని ఇల్లు ఉంది, సీమోను అను చర్మకారుని ఇంట్లో ఉన్నాడు అని అడ్రస్ క్లియర్గా చెప్పి ఆ దేవదూత వెళ్ళిపోయినప్పుడు 7వ వచనంలో ఏం జరుగుతూ ఉందంటే, దేవదూత వెడలిపోగా కొర్నేలి తన పనివారిలో ఇద్దరిని మరియు తనకు సన్నిహితుడు దైవభక్తుడైన ఒక సైనికుణ్ణి పిలిచి, అంటే ఇతని యొక్క స్నేహితులు కూడా కొంతమంది దైవభక్తులు ఉన్నారని మనం ఇక్కడ గ్రహించాలి. ఇక్కడ కొర్నేలే కాదు, కొర్నేలి యొక్క సన్నిహితుడు అంటే స్నేహితులు కూడా కొంతమంది దైవభక్తులు ఉన్నారని ఇక్కడ మనం గ్రహించాలి. 7వ వచనంలో చెప్పాడు, నీ స్నేహితుల్ని పంపించి పేతురిని పిలిపించుకొని నీకు రక్షణ సువార్త వినిపిస్తాడని చెప్పి దేవదూత చెప్పినప్పుడు వెంటనే కొర్నేలి కొంతమంది ఇద్దరిని మనుషుల్ని అతనికి తోడుగా కొర్నేలి స్నేహితుడైనటువంటి ఒక దైవభక్తుడైనటువంటి ఒక మనిషిని పంపించి యొప్పా నగరానికి పంపించడం జరిగింది. ఖచ్చితంగా ఆ యొప్పా నగరానికి ఈ ముగ్గురు వెళ్ళినప్పుడు అక్కడ కూడా పేతురికి ఒక దర్శనం కలిగింది. అది ఏంటి మనం చూసుకోగలిగితే 9వ వచనం నుంచి మనం చూసుకోగలిగితే, మరునాడు వారు పయనించుచు యొప్పా నగరమున సమీపమునకు వచ్చుచుండిరి. అంతలో మధ్యాహ్న సమయమున ప్రార్థన చేసుకున్నటకు పేతురు మిద్దిపైకి ఎక్కెను. కరెక్ట్గా వీరు వెళ్ళే సమయానికి పేతురు అక్కడ మిద్దిపైకి ఎక్కి ప్రార్థన చేసుకోవాలని వెళ్ళినప్పుడు అతనికి ఆకలి వచ్చింది. మంచి ఆకలి కొనటం చేత భోజనం చేయాలని ఒక ఆలోచన ఆయనకు వచ్చినప్పుడు ఒక దర్శనం కలిగింది అక్కడ. ఏంటి ఆ దర్శనం మనం చూసుకోగలిగితే 11వ వచనంలో మనం చూసుకోగలిగితే, పరలోకము తెరుచుకొనగా పెద్ద దుప్పటి వంటిది 4 మూలలతో భూమి మీదకి దింపబడుటను అతడు ఆ దర్శనమందు కాంచెను. పేతురుకు కనపడిన దర్శనం ఏంటంటే, పరలోకము నుండి ఒక దుప్పటి, ఆ దుప్పటికి 4 మూలలు 4 చెంగులు పుట్టుకొని పరలోకం నుంచి భూమి మీదకి దింపినట్లుగా ఒక దర్శనం కలిగింది. 12వ వచనంలో చెప్తూ ఉన్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. అప్పుడు పేతురు, లెమ్ము, వీనిని చంపి తినుము అని ఒక స్వరము అతనికి వినిపించెను. ఆ స్వరము దేవదూత యొక్క స్వరం. 4 చెంగులతో దుప్పటి దిగింది కదా, ఆ 4 చెంగులు ఆ దుప్పట్లో ఏమున్నాయో మనం చూసుకోగలిగితే, భూచరములగు జంతువులు, ప్రాకెడి ప్రాణులు, ఆకాశ పక్షులు. ఈ మాట ఎందుకు మాట్లాడుతూ ఉంటాడంటే, ఇంతకుముందు సువార్తల్లో కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ప్రతిదీ కూడా ఒక ఉపమాన రీతిలో చెప్పేవాడు. స్ట్రైట్గా చెప్పకుండా ఒక ఉపమాన రీతిలో చెప్పేవాడు. ఇక్కడ కూడా ఆ పేతురుకు కలిగిన దర్శనం కూడా ఒక ఉపమాన రీతిలోనే భూచరములగు జంతువులు, ప్రాకిడి ప్రాణులు, ఆకాశ పక్షులు మూడిటి గురించి వివరించాడు. ఈ మూడిటి గురించి ఎందుకు వివరించాడంటే, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా కొర్నేలి ముగ్గురిని పంపించాడు. ఇద్దరు సైనికుల్ని, ఒక స్నేహితుణ్ణి. ఈ ముగ్గురే అక్కడ భూచరక జంతువులు, ప్రాకిడి ప్రాణులు, ఆకాశ పక్షులుగా దేవుడు వర్ణిస్తూ ఉన్నాడు. ఇదిగో అంటే అన్యులు, యూదులకి పేతురు యూదుడు కాబట్టి యూదులకి అన్యులకి సాంగత్యం ఉండేది కాదు. కనీసం యూదులు అన్యులతో కలిసి భోజనం కూడా చేసేవాళ్ళు కాదు. అలాంటి అన్యులు నీ దగ్గరికి వస్తూ ఉన్నారు, వారికి నువ్వు రక్షణ సువార్తను వివరించాలని ఒక ఉపమాన రీతిగా భూచరములకు జంతువులు, ప్రాకిడి ప్రాణులు, ఆకాశ పక్షులు ఉన్నట్లుగా దేవుడు ఒక దర్శనం చూపించినప్పుడు పేతురు ఆలోచిస్తూ ఉన్నాడు, ఈ యొక్క ఉపమానం ఏంటి, అసలు ఈ దర్శనం ఏంటి, ఈ భూచరములకు జంతువులేంటి, పాకిడి ప్రాణులేంటి, ఆకాశ పక్షులేంటి అని ఆలోచిస్తున్న సమయంలో, అదే సమయంలో కొర్నేలి పంపించిన ముగ్గురు వ్యక్తులు అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పుడు దేవదూత పేతురు కనపడి, ఎవరైతే నీ దగ్గరికి ముగ్గురు వ్యక్తులు వచ్చారో వెంటనే నువ్వు అతని దగ్గరికి వెళ్ళి, వారి ఎమ్మటి వెళ్ళి, నీ కోసం ఎవరైతే పంపించారో వారిని వారి దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క రక్షణ సువార్తను నువ్వు అందించాలి అని దేవదూత పేతురుకు చెప్పడం, పేతురు కొర్నేలి ఇంటికి వెళ్ళడం, వారికి రక్షణ సువార్త చెప్పడం. అక్కడ అనేక మంది ఉన్నారు. ఆయన, ఆయన కుటుంబ సభ్యులు, ఆయన బంధువులు, ఆయన స్నేహితులు అనేక మంది, చాలామంది అక్కడ పేతురు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, పేతురు రావడంతో కొర్నేలి ఎదురెళ్ళి కాళ్ళ మీద పెట్టి దండం పెట్టినప్పుడు పేతురు ఎంత తనను తాను తగ్గించుకున్నాడంటే చక్కని మాట మాట్లాడతాడు. నేను మీలాంటి మనుషున్నే, నేను దేవుణ్ణి కాదు, మీరు ఏది చేయాలని దేవునికే చేయాలి తప్ప నాలాంటి మనుషులకి చేయడానికి వీల్లేదనే మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా మనకి 10వ అధ్యాయంలో వివరణ మనకు కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 35వ వచనంలో మనం చూసుకున్నట్లు దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలిగిన ఏ జాతి వాడైనను దేవునికి ఆమోదయోగ్యుడే. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా క్రైస్తవులకే దేవుడు యేసుక్రీస్తు, మిగతా వాళ్ళకి దేవుడు కాదు అనే మాటలు చాలా చోట్ల వినిపిస్తూ ఉంటాయి. అంటే తెలియని వ్యక్తులు అలా అనుకుంటూ ఉండొచ్చు.
బైబిల్ జ్ఞానం లేని వ్యక్తులు అలా అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, సత్ప్రవర్తన కలిగిన ఏ మనుషుడైనా సరే దేవునికి ఆమోదయోగ్యంగా ఉంటాడని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 35వ వచనంలో. ఇక్కడ కొర్నేలి ఒక అన్యుడు, పేతురు ఒక యూదుడు. అదే అన్నాడు పేతురు. ఈ యొక్క అంతరార్థం అర్థం కాక జంతువులు చంపుకొని తినమన్నప్పుడు నేను అపరిశుద్ధమైనది నేను ఎప్పుడు తినలేదు కదా ప్రభువా అని చెప్పి దేవదూతతో మాట్లాడాడు. అంటే ఆయనకి ఆ యొక్క సారాంశం అర్థం కాలేదు. దాని యొక్క సారాంశం ఏంటంటే, ఈ ముగ్గురు జంతువులతో పోల్చిన వ్యక్తులు అంటే అన్యులు, వారి దగ్గరికి వెళ్ళి నువ్వు నా రక్షణ సువార్తను ప్రకటించాలి అనేది ఆయన గ్రహించలేక ఉండబట్టే ఆయన జంతువులు, భూచర జంతువులు, ప్రాకిడి ప్రాణులు, ఆకాశ పక్షులు అనుకొని అపరిశుద్ధమైనది నేను ఎప్పుడు తినలేదు కానీ పేతురు మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడ జరిగిన సారాంశం ఏంటంటే, దేవుడు ఒక వర్ణన ఇచ్చాడు. ముగ్గురు వ్యక్తులు పంపించి కొర్నేలి అనే అన్యులకు సంబంధించిన ఒక కుటుంబం, యూదా జాతికి సంబంధించింది కాదు, క్రైస్తవానికి సంబంధించింది కాదు, అయినా కూడా కొర్నేలి దేవుని యందులు భయభక్తులు కలిగి పేద సాధల యందు దాన ధర్మములు చేస్తూ ఎల్లప్పుడూ దేవుని ప్రార్థిస్తున్నాడు. కాబట్టి కొర్నేలిని కూడా దేవుడు ఆమోదయోగ్యంగా పరిగణించి ఆయన యొక్క బిడ్డగా స్వీకరించాడు. కాబట్టి ఖచ్చితంగా నా రక్షణ సువార్త ఆయనకి అందించాలని పేతుర్ని అక్కడ పంపించినట్లుగా మనకి ఇక్కడ ఈ లేఖనం ద్వారా కనిపిస్తూ ఉంది. వెళ్ళాడు, పేతురు చెప్పాడు సువార్త. రక్షణ సువార్త అంటే ఏంటి? రక్షణ సువార్త అంటే ఏంటి? ఇంతకుముందు కూడా మీకు చాలాసార్లు చెప్పాను. యేసు క్రీస్తులు ప్రభులు వారి యొక్క జనన మరణ పునరుత్థానాల గురించి చెప్పాలి. దీనికి ముందు పాత నిబంధనలో కానీ మనం చూసుకోగలిగితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో 450 సంవత్సరములు బానిస బ్రతుకుల్లో కృంగిపోయినప్పుడు వారికి స్వేచ్ఛనిచ్చి ఆ బానిసత్వం నుంచి విడుదల చేసి కనాను అను దేశాన్ని వారికిచ్చి 450 సంవత్సరాలు ఆ భూమిని వారికి దేవుడు వారికి ఇచ్చినట్లుగా మనకి పాత నిబంధన తెలుసు. ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో మగ్గిపోతూ ఉన్నారో ఆ రోజు దేవుడు ఏ విధంగా వారిని కాపాడాడో, అలాగే కొత్త నిబంధనకు వచ్చేసరికి ఏ విధంగా అయితే పాపులుగా పాపం చేస్తూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క రక్షణ సువార్త ద్వారా వారి యొక్క పాపములు మన్నించబడి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పాదముల చెంతకు రావాలి. దీని గురించే రక్షణ సువార్త చెప్పాలి.
ప్రతి వ్యక్తి కూడా పాపములు చేస్తూ ఉన్నాడు. ఇది దేవునికి తెలుసు. కానీ పాప క్షమాపణ మనకి యేసుక్రీస్తు ప్రభుల ద్వారా మనకి దేవుడు కరుణించాడు. మనం ఎన్ని పాపములు చేసినా కూడా మన పాపములను క్షమించుటకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడన్న ధైర్యంతో మనం ఆయన యొక్క పాదముల చెంత దగ్గరకు వచ్చి కన్నీరు కార్చి ప్రార్థన చేయగలిగితే మన పాపములు క్షమించబడతాయి. తద్వారా పరలోక రాజ్యంలో మనకి భాగస్వామ్యం ఇస్తాడు అనే నమ్మకంతో ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు ఉండాలనేది ఈ కొర్నేలు జీవితాన్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఒక అన్యుడైన కొర్నేలే ఆ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి, దాన ధర్మాలు చేసే గుణాన్ని కలిగి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటే, జ్ఞాన స్నానము పొందిన మనం, క్రైస్తవులుగా ఉన్న మనం ఏ విధంగా ఉండగలుగుతున్నాం అనేది మన యొక్క అంతరాత్మలను మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంత అయినా ఉంది. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. దేవుని యందు మనకి ఏ విధంగా భక్తి ఉంది, ఏ విధంగా భయం ఉంది, మనం ఏ విధంగా ఎదుటివాడికి సహాయం చేయగలుగుతున్నాం, ఏ విధంగా మనం దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం అనేది మన మనసును అడిగితే మన మనసే మనకి సమాధానం చెప్తూ ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మనం ప్రార్థన చేస్తే పరలోకంలో ఉన్న తండ్రి దేవుడు ఆలకిస్తాడనడానికి కొర్నేలు ఇక్కడ మనకి ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాడు. అలాగే యోబు గ్రంథంలో కూడా మనకి కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇకనైనా మన యొక్క జీవితాల్ని మార్చుకోవాలంటే ప్రభు యొక్క దగ్గర భయభక్తులు కలిగి దాన ధర్మములు చేసే గుణాన్ని అలవర్చుకొని సదా ఎల్లప్పుడూ దేవుని యొక్క ప్రార్థనలో గడపాలి అనేది ఈ కొర్నేలు యొక్క జీవితం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అంశంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇన్ని సంవత్సరాలుగా మనం క్రైస్తవ జీవితాల్లో ఆత్మల యందు దైవ ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా మనం ఎదుగుదల లేక సాతాను యొక్క కుట్రలో ఇరుక్కుపోయి మనం అనేక పాపములు చేస్తూ ఉన్నాం. ఇక నుంచైనా సరే సాతానుకు దూరంగా జరగాలంటే మనం దేవునికి దగ్గరగా వెళ్ళాలి అనేది మనం గ్రహించాలని ఈ కొర్నేలు యొక్క జీవితం మనకు అద్దం పట్టినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక నుంచైనా సరే మన యొక్క మనసులు మారాలి, మన యొక్క బ్రతుకులు మారాలి, మన యొక్క ఆలోచనలు మారాలి, మన యొక్క ప్రవర్తన మారాలి. అప్పుడే సత్ప్రవర్తన కలిగిన ఏ జాతి వాడైనా దేవుడికి ఆమోదయోగ్యుడే అని మన ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ముఖ్యంగా సత్ప్రవర్తన కలిగి జీవించాలనేది ఈ 10వ అధ్యాయం ఈరోజు చదువుకున్న పఠనంలో ముఖ్యమైన సారాంశంగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రార్థన చేసు.